Hi friends, hello, welcome back to our channel Himapavan vlogs. ఎలా ఉన్నారండి? అందరూ బాగున్నారా? మేమైతే చాలా బాగున్నామండి. ఎవరైతే కొత్తగా మన ఛానల్ చూస్తున్నారో వాళ్ళైతే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే వీడియో చూసే ముందు ఒక చిన్న లైక్ అయితే ఇచ్చేసేయండి. ఇంకా ఈరోజు ఆగస్ట్ 15th ఇంక ఇండిపెండెన్స్ డే రోజునైతే ఈ వ్లాగ్ అయితే షూట్ చేశాను. ఇంకా మార్నింగ్ 7 AM నుంచి 10 AM వరకు అయితే ఉంటుంది. ఇప్పుడు టైం వచ్చేసి 7 అయితే అవుతుంది. పిల్లలిద్దరైతే లేచారు. నేను వచ్చి 6:30కి అయితే లేచాను. లెగిసి వీళ్ళు లెగిసేసరికి ఏమన్నా పనులుంటే చక్కగా చేసేసుకుందామని చెప్పి అయితే అనుకున్నాను. కానీ వీళ్ళు నా వెనకమాల లేచైతే వచ్చేసారు. నేను పడుకుంటే బాగానే పడుకుంటారు, నేను లెగిస్తే చాలు వీళ్ళకి ఎలా తెలుసుదో ఏమో, నా వెనకమాల లెగిసి అయితే వచ్చేస్తారు రూమ్లోకి. మా విన్ను లేచాడంటే చాలు అసలు పని అయితే ఏం అవ్వదు. ఎందుకంటే లేవగానే కొంచెం ఏడుస్తాడు. అంటే మూడ్ బాగున్నప్పుడు మాత్రం నవ్వుకుంటూ లేచేస్తాడు, లేదంటే ఇంక ఏడుస్తాడు. కొంతసేపు ఎత్తుకుని అటు ఇటు తిప్పితే అప్పుడు మంచిగా నార్మల్ అవుతాడు. ఇక ఇప్పుడైతే ఆటల్లో పడిపోయాడు. వీడికైతే మార్నింగ్ లేచిన దగ్గర నుంచి నైట్ పడుకునే వరకు ఆ రెండు కారు బొమ్మలే నచ్చుతున్నాయి. ఆ రెండింటితోనే ఎంతగా ఆడుకుంటున్నాడో అసలు చూస్తుంటే నాకైతే ముద్దొస్తుంది. ఆ రెండింటితోనే ఆడుకుంటాడు. అప్పుడప్పుడు పాండా అయితే ఇంకా నడుపుతూ ఉంటాడు. ఇంకా చిన్నునేమో లేవగానే ఇంకా బ్రష్ చేసేసాడు, స్కూల్కి రెడీ అవ్వాలని చెప్పేసి. ఇక నేను కూడా ఫ్రెష్ అప్ అయిపోయి చిన్ను కోసం ఒక సైడ్ ఏమో వాటర్ పెట్టాను, ఇంకో సైడ్ అయితే దోశలు కూడా వేసాను. ఇక చిన్ను కూడా స్నానం చేపించేసి టిఫిన్ అయితే తినిపిస్తూ ఉన్నాను. ఇంకా రోజు మా విన్ను అయితే చిన్నుతో పాటే స్నానం చేస్తా అంటాడు, చిన్నుతో పాటే టిఫిన్ చేస్తా అని చెప్పి అయితే ఏడుస్తాడు. ఇక అందుకని చెప్పేసి ఇద్దరికి ఒకేసారి స్నానం పోసేస్తున్నాను ఎర్లీ మార్నింగే. ఇంకా ఇద్దరికి కలిపి టిఫిన్ కూడా తినిపిస్తున్నాను. చిన్నుకైతే ఈ టైంలో టిఫిన్ తినడం అసలు నచ్చదు. వాడికైతే 9 దాటాలి మార్నింగ్ టిఫిన్ తినాలంటే. కానీ ఇప్పుడు స్కూల్కి వెళ్ళాలి కదా, అందుకని చెప్పేసి నేను ఇంకా 8:15 అలా అయితే తినిపిస్తాను. వీడికైతే అస్సలు ఎక్కదు, వదిలేస్తాడు. ఇంకా ఏదో నా సాటిస్ఫాక్షన్ కోసం కొద్దిగా అయితే తినిపిస్తాను. ఇక మళ్ళీ తింటాడని చెప్పేసి స్కూల్లో స్నాక్స్ బాక్స్లో అయితే ఇంకా టిఫిన్ అయితే పెట్టి పంపిస్తాను. అప్పుడు కొంచెం తింటాడేమో అని చెప్పేసి. ఇక విన్ను అంటారా, ఇప్పుడైతే ఏదో 2 ముక్కలు తింటాడు అంతే. ఇంకా తర్వాత మేము తింటాం కదా లేట్గా, అప్పుడు మాతో పాటు తింటాడు. ఇంకా తిని పాలు తాగి మంచిగా అయితే ఆడుకుంటాడు. వీడితో అయితే ఫుడ్ దగ్గర నాకు ఇబ్బంది, చాలా ఇసుకిస్తాడు. చిన్నుతో అయితే అసలు ఇబ్బంది ఉండదు, వాడికి తింటే తింటా అని చెప్తాడు, లేదంటే లేదు. ఇంకా ఈ లోపు మా హస్బెండ్ కూడా లేచి ఫ్రెష్ అప్ అయిపోయి చిన్నునైతే స్కూల్కి తీసుకెళ్ళి ఇంకా దింపేసి అయితే వచ్చేసారు. ఇక ఈ లోపు నేనైతే ఇంకా ఇల్లు గుమ్మాలు అంతా ఊడ్చుకోవడం, పక్క బట్టలు మడత పెట్టడం, మొత్తం క్లీన్ చేసుకుని ఇల్లంతా తడిగుడ్డ పెట్టేసుకుని ఇక బయట కూడా తుడిచేసి ముగ్గులు అయితే పెట్టేశాను. ఇంక ఇంట్లో పని అంతా అయితే అయిపోయింది. ఇక ఇప్పుడు ఇంకా మా కోసం టిఫిన్ అయితే ప్రిపేర్ చేస్తున్నాను. ఈరోజు ఆగస్ట్ 15 కదా, ఏదన్నా స్పెషల్గా చేద్దామని చెప్పేసి నేను ఇంకా tricolor ఇడ్లీ అయితే వేస్తున్నాను. ఇంకా గ్రీన్ కలర్ కోసం అని చెప్పేసి నేను పాలకూరని అయితే యూస్ చేశాను. ఇంకా ఇంట్లో పాలకూర ఉందని చెప్పేసి కొద్దిగా తీసుకుని ఆయిల్లో లైట్గా ఫ్రై చేసుకుని కొద్దిగా వాటర్ యాడ్ చేసుకుని మిక్సీలో అలా అయితే గ్రైండ్ చేసేసాను. ఇంకా అందులో కొద్దిగా ఇడ్లీ బ్యాటర్ అయితే కలిపేసాను ఉప్పు వేసేసి. నెక్స్ట్ వచ్చేసి ఇంకా ఆరెంజ్ కలర్ కోసం క్యారెట్ యూస్ చేద్దాం అనుకున్నా కానీ క్యారెట్ అయితే ప్రజెంట్ లేదు. ఇక అందుకని చెప్పేసి కొద్దిగా ఫుడ్ కలర్ అయితే ఉంది, అందుకని చెప్పేసి ఫుడ్ కలర్ అయితే యూస్ చేశాను. మేమైతే ఇంకా ఆరెంజ్ కలర్ ఇడ్లీ అయితే తినలేదు, ఫుడ్ కలర్ కొంచెం ఎక్కువే అయిపోయిందని చెప్పేసి.
ఇక నెక్స్ట్ వచ్చేసి చక్కగా ఇంకా 3 రంగుల ఇడ్లీ అయితే నేనైతే ప్రిపేర్ చేశాను. నెక్స్ట్ ఇంకా మా బ్రేక్ఫాస్ట్లోకి నేనైతే ఈరోజు రాగి పిండితో ఇడ్లీ అయితే చేస్తున్నాను. నార్మల్గా మన ఇడ్లీ బ్యాటర్ ఉంటుంది కదా, ఇంకా అందులోనే నేనైతే ఒక అంటే హాఫ్ కప్ రాగి పిండి అయితే తీసుకుని అందులోనే మిక్స్ చేసేసాను. ఇలా కాకుండా చక్కగా రాగులతో పోసుకుంటే మనకి ఇంకా చాలా బాగుంటుంది ఇడ్లీలు. ఇంకా ప్రజెంట్ మా ఇంట్లో పిండి ఉందని చెప్పేసి మా హస్బెండ్ ఎప్పటి నుంచో అడుగుతున్నారు ఇంకా రాగి పిండితో ఇడ్లీలు చేయమని చెప్పేసి, ఇక అందుకని చెప్పేసి నేను రాగి పిండితో ఇడ్లీలు అయితే చేస్తున్నాను. ఇంకా ఒక సైడ్ వచ్చేసి ఇడ్లీ అయితే పెట్టేశాను కదా, ఇడ్లీ అయితే అవుతూ ఉంది. ఇంకో సైడ్ వచ్చేసి పల్లీల చట్నీ అయితే చేస్తున్నాను. ఇంకా పాలు కూడా కాసేసి ముందే సైడ్కి అయితే పెట్టేశాను, పిల్లలకు చల్లారుతూ ఉంటాయి అని చెప్పేసి. ఇక విన్నుని చూసుకుంటూ ఈ పనులు అయితే చేసుకుంటూ ఉన్నాను. ఇక టైం వచ్చేసి 9:30 అయిపోయింది. ఇంకా ఈరోజు ఆగస్టు 15 కదా, చిన్నుకైతే 8:30 to 9:30 వరకే స్కూల్ అయితే ఉంది. వీళ్ళైతే చిన్న పిల్లలు కదా, అందుకని ఫ్లాగ్ హోస్టింగ్ అయిపోయిన తర్వాత స్కూల్ అయితే అయిపోతుంది. ఇక మా హస్బెండ్ తీసుకురావడానికైతే వెళ్ళారు చిన్నుని. ఈ లోపు నేనైతే ఇంకా టిఫిన్ అంతా అయితే కంప్లీట్ చేసేసాను. చిన్ను కూడా మార్నింగ్ స్కూల్కి హాఫ్ దోశ మాత్రమే తిని వెళ్ళాడు. ఇక రాగానే టిఫిన్ చేస్తాడు అని చెప్పేసి మేము కూడా చిన్ను కోసం అయితే వెయిట్ చేసాము. ఇక చిన్ను వచ్చేసిన తర్వాత నలుగురం కలిసి టిఫిన్ అయితే చేసాము. పిల్లలిద్దరికి ఫస్ట్ టైం ఇంకా రాగి పిండితో ఇడ్లీలు పెట్టడం వాళ్ళకి కూడా బాగానే నచ్చింది. ఇంక ఇద్దరు ఒక్కొక్క ఇడ్లీ అయితే తిన్నారు అంతేను. ఇక వాళ్ళకు కూడా పాలు కలిపి అయితే ఇచ్చేసాను. ఇక ఆడుకుంటూ ఉన్నారు. ఇంకా నేను మా హస్బెండ్ కూడా కొద్దిగా కాఫీ అయితే కలుపుకున్నాము. ఇక నేనైతే మేము టిఫిన్ చేసిన గిన్నెలన్నీ ఉన్నాయి కదా, అవి మొత్తం కడిగేసి ఇక కిచెన్ అంతా నీట్గా అయితే చేసుకున్నాను. ఇక పని అంతా అయితే అయిపోయింది. బట్టలు కూడా లేవు. నేను బట్టలు వచ్చేసి డే బై డే మిషన్కి అయితే వేస్తాను. ఇంకా నిన్నే వేసాను కదా, ఈరోజు అయితే ఏం లేవు. ఇక పిల్లలిద్దరు అయితే ఆడుకుంటూ ఉన్నారు. ఇంకా నేను వచ్చేసి ఇక వంట ఒక్కటైతే చేయాలి, సర్లే తినేటప్పుడు చేద్దాంలే అని చెప్పేసి అయితే నేను కూడా కూర్చొని రిలాక్స్ అవుతున్నాను. ఇక అప్పుడైతే గుర్తొచ్చింది, పిల్లలకి నేను డైలీ బాయిల్డ్ ఎగ్స్ అయితే ఇస్తాను. అంటే డైలీ కాదు, డే బై డే ఇస్తాను. ఈరోజు అయితే ఇవ్వలేదు, మర్చిపోయాను. ఇక అందుకని చెప్పేసి నేను ఎగ్ ఫ్రై లాగా స్నాక్స్ లా చేసి పెట్టేద్దామని చెప్పేసి ఎగ్స్తో ఇంకా ఎగ్ ఫ్రై అయితే చేసి ఇచ్చేసాను. మా చిన్నుకి ఎంత ఇష్టమో ఇలా ఎగ్ ఫ్రై చేయడం అంటే వాడికి. ఇంకా మా హస్బెండ్ కూడా చాలా ఇష్టం. ఇక అందుకని చెప్పేసి మా నలుగురి కోసం 4 ఎగ్స్ అయితే ఎగ్ ఫ్రైలా అయితే చేసేసాను. ఇక్కడ మా చిన్ను చూసారు 2 ఇడ్లీ పెట్టించుకున్నాడు, కానీ పాపం వాడు తిన్నదైతే ఒక్కటే, అసలు తినలేదు, వద్దని చెప్పి అయితే వదిలేశాడు ఒకటి. ఇక ఎగ్ ఫ్రై చేశానని చెప్పాను కదా, ఇంకా నలుగురము ఎగ్ ఫ్రై కూడా అయితే తినేసాము. తిన్న తర్వాత ఇంకా వంట మొదలు పెడుతుంటే మా హస్బెండ్ అయితే ఏం వద్దులే బయట తీసుకొస్తానులే, ఈరోజు బయట తెచ్చుకుని తిందాంలే వాళ్ళు ఒక్కరోజు అని చెప్పి అయితే అన్నారు. ఇక బయట గోంగూర చికెన్ బిర్యానీ తీసుకొచ్చారు మధ్యాహ్నం లంచ్లోకి. ఇక మేమైతే బిర్యానీతో లంచ్ కూడా అయితే కానిచ్చేసాము. చాలా బాగుంది బిర్యానీ అయితే. మా చిన్నుకైతే ఎంత ఇష్టమో బిర్యానీ అంటే వాడికి. కానీ బిర్యానీలో మాత్రం పెరుగు మాత్రం కొంచెం వేసుకోడు, ఎంత వేసుకుంటాడో వాడికి పెరుగు బిర్యానీ అంటే చాలా ఇష్టము. ఇక విన్ను కోసం అయితే నేను కొద్దిగా వైట్ రైస్ అయితే చేశాను, తింటాడేమో అని చెప్పేసి వాడైతే అసలు తినలేదు. ఇక మేమైతే బిర్యానీతో మా డిన్నర్ అయితే కానిచ్చేసాము. ఈ వ్లాగ్ మీకు నచ్చిందా? నచ్చింది అనుకుంటే లైక్ చేయండి, షేర్ చేయండి, అలాగే కామెంట్ చేయడం అస్సలు మర్చిపోవద్దు. ఇలాంటి వీడియోస్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. బాయ్.